నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తూ రిటైర్మెంట్ చేసిన ప్రతి ఉద్యోగి ఆర్థిక సహాయం కొరకు దరఖాస్తు చేసుకోవాలని Kadiri depot assistant manager Harimohan తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను హరిమోహన్, కదిరి డిపో నందు అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను దాదాపు 25 సంవత్సరాలు క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ డెలిగేట్గా పనిచేశాను. క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో ఏపీఎస్ఆర్టీసీలో సభ్యత్వం ఉండి దాదాపు 5 సంవత్సరాలు సర్వీస్ ఉంటే వాళ్ళందరికీ నేడు ఆర్థిక సహాయం, అంటే వృద్ధాప్య ఆర్థిక సహాయం విడుదల చేస్తున్నారు. ఇందుకు గాను మా సెక్రటరీ శ్రీ తలాటం త్రాసు గారు నోటిఫికేషన్ విడుదల చేశారు ఈ రోజున. మరి దీని మేరకు రిటైర్డ్ ఉద్యోగులకు మరియు ఎవరైనా రిమూవ్ అయ్యి లేకపోతే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వివిధ కారణాలతో సంస్థలో పనిచేసి వైదొలిగినటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ నెలలో తప్పకుండా ఈ ఆర్థిక సహాయానికి దరఖాస్తు చేసుకోవాలి. చాలా సులభమైన విధానం ఇది. ఇదేమీ పెద్ద కష్టపడే విధానం కూడా కాదు. దీనికి కావాల్సింది ఏంటంటే, ఒకటి ఎంఓఏఎస్ దరఖాస్తు అని ఒకటి సెక్రటరీ గారు నమూనా ఇచ్చారు. ఈ నమూనాలో ప్రతి ఒక్కటి మనము భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ ఎంఓఏఎస్ అంటే మెంబర్స్ ఓల్డ్ ఏజ్ స్కీమ్. ఈ స్కీమ్ ద్వారా సిసిఎస్ సెక్రటరీ గారు ఏం చేస్తారంటే, సంస్థలో చేరిన ప్రతి సంవత్సరానికి 55 రూపాయల చొప్పున ఒక 20 ఏళ్ళు పనిచేశారనుకోండి, 20 ఇంటూ 55 అంటే 2,200 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసి ఏదో ఒక ఉడతా భక్తిగా, ఎందుకంటే ఆర్టీసీ ఉద్యోగులకు పెన్షన్ ఉండదు కదా, వచ్చే పెన్షన్ అరాకొరా, ఎందుకంటే అబ్బబ్బా అన్నా కానీ మాకు 5,000 మించి రాదు పెన్షన్. కాబట్టి ఈ టైంలో సంవత్సరానికి ఒకసారి ఈ స్కీమ్ను ఏపీఎస్ఆర్టీసీ సంస్థ అనుబంధంగా ఉన్నటువంటి సిసిఎస్ వారు ప్రవేశపెట్టారనమాట. ఈ స్కీమ్లో ముఖ్యంగా నేను ఇంతవరకు చెప్పినట్టు 5 సంవత్సరాల సర్వీస్ ఉండాలి. ఇంకొకటి విషయం ఏంటంటే, ఎవరైనా రిటైర్డ్ అయ్యేటప్పుడు ఆర్ఎంఎస్ఎస్ స్కీమ్ అని ఉంటుంది. అంటే రిటైర్డ్ మెంబర్షిప్ స్కీమ్ అనమాట. ఆ స్కీమ్లో చేరి 14% వడ్డీ పొందుతా అంటే అధిక వడ్డీ పొందుతా అంటే ఈ స్కీమ్ ఎలిజిబుల్ రాదు. అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆర్ఎంఎస్ఎస్ స్కీములో మెంబర్గా ఉండి నెల నెలా వడ్డీ పొందుతున్నటువంటి ఉద్యోగి ఈ స్కీములో దరఖాస్తు చేసుకోవడానికి అనర్హుడు. దయచేసి చేసుకోవద్దండి. ఈ యొక్క వివరాలన్నీ భర్తీ చేసి దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ కాపీని కూడా జత చేయాలి. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా ఆగస్టు 1వ తేదీ నుంచి పేమెంట్ జరుగుతుంది. 1వ తేదీ నుంచి పేమెంట్ జరుగుతుంది కాబట్టి ఆ ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసేదానికి ఈ ఐఎఫ్ఎస్సి కోడు, ఈ బ్యాంకు వివరాలని, అకౌంట్ జిరాక్స్ కాపీలు స్పష్టంగా ఉంటాయి కాబట్టి మీ అకౌంట్లో నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా 1/8/22 నుంచి పేమెంట్ జరుగుతాయన్నమాట. కాబట్టి ఇప్పుడు చాలామంది చాలా డిపోల్లో వందల మంది ఉన్నారనమాట రిటైర్డ్ ఉద్యోగులు. వాళ్ళందరికీ, ఎందుకంటే కొంతమంది గ్రామ స్థాయిలో ఉంటారు, కొంతమంది విలేజ్లో ఉంటారు, కొంతమంది పల్లెటూరులో ఉంటారు, కొంతమంది పట్టణాల్లో ఉంటారు. కాబట్టి అందరికీ తెలియని ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేసడం జరిగింది. మన.